అండి, ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండి ప్రతి ఒక్కరూ దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవుని సువార్త ప్రకటించేటప్పుడల్లా నాకు సాతానుగాడు ఏదో ఒక ఆటంకం కలగజేస్తూనే ఉంటాడు. సాతానుగాడు ఆటంకాలు వచ్చినా కూడా దేవుని సువార్తను ముందుకు నడిపే విధంగా దేవుడు నాకు సహాయం చేసేటట్టుగా దయించి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ 15-12 రోజుల్లోనే దాదాపుగా 13-14 పాములు డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి నన్ను. నా దగ్గర రావటం, నన్ను కొంచెం మెంటల్గా డిప్రెస్ అవ్వటం, నిన్న నైట్ కూడా పాము రావటం, నిన్న పొద్దున్న పూట రావటం, మొన్న ఒక 4-5 పాములు రావటం. ఇట్లా సాతానుగాడు ఏం చేస్తాడంటే డైరెక్ట్గా పాము రూపంలో వచ్చి వాడు బాగా డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు. దయించి నా గురించి ప్రార్థనలు పెట్టండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్రీస్తు సువార్త జరిగేటట్టుగా నా గురించి ప్రార్థనలు పెట్టవలసిందిగా కోరుచున్నాను. Praise the lord.